హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారు. ఈరోజు వీడియో ఏంటంటే Usiri చెట్టు యొక్క ఉపయోగాలు అయితే తెలుసుకుందాము. Usiri చెట్టు ఉపయోగకరమైన చెట్టు. ఇది ఆరోగ్యానికి, ఆయుర్వేదానికి చాలా అద్భుతమైన చెట్టు. దీనిలో విటమిన్ సి అధికంగా ఉంటుంది. దగ్గు, జలుబు, క్షయ వంటి శ్వాసకోశ సంబంధిత సమస్యలను తగ్గించడంలో సహాయపడుతుంది. మలబద్ధకాన్ని తగ్గిస్తుంది. ఉసిరిని జుట్టుకు కూడా ఉపయోగిస్తారు. గుండె జబ్బులు మరియు అధిక రక్తపోటు వచ్చే ప్రమాదాన్ని తగ్గించడంలో సహాయపడుతుంది. ఎముకలు విరిగినప్పుడు ఉసిరిని ఉప్పుతో కలిపి వాడుతారు. శరీరంపై వాపులకు, నొప్పులకు ఉసిరిని దంచి పైన రాస్తారు. Usiri కాలేయం ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో సహాయపడుతుంది. శరీరం నుండి విష పదార్థాలను బయటకు పంపడంలో ఉపయోగపడుతుంది. ఉసిరికాయలో విటమిన్ సి అధికంగా ఉండటం వల్ల తెల్ల రక్త కణాల ఉత్పత్తిని పెంచి శరీరం వివిధ ఇన్ఫెక్షన్లతో పోరాటానికి సహాయపడుతుంది. యాంటీ ఆక్సిడెంట్లు మరియు విటమిన్ సి అధికంగా ఉండటం వల్ల చర్మ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. బరువు తగ్గాలని చూసేవారికి ఇది చాలా మంచిది. రోజు ఉసిరికాయ పచ్చడిని అన్నంతో తినటం వల్ల విటమిన్ సి లభిస్తుంది. ఉసిరికాయ పొడిని తేనెతో లేదా అన్నంతో కలిపి తీసుకోవచ్చు. ఉదయం ఖాళీ కడుపుతో ఉసిరికాయ తినటం చాలా మంచిది. ఉసిరికాయలను, గింజలను, ఆకులను, పూలను, వేళ్లను, బెరడును ఆయుర్వేద ఔషధాలలో వాడుతారు. తేనె, Usiri మిశ్రమం తీసుకుంటే ఆస్తమా నుంచి ఉపశమనం లభిస్తుంది. ఉసిరికాయను చాలా వంటకాలలో ఉపయోగిస్తారు. అందువల్ల ఆహారపు రుచిని పెంచటమే కాకుండా ఆరోగ్యానికి కూడా ఇవి చాలా మేలు చేస్తాయి. ఎండిన Usiri వల్ల కలిగే ఉపయోగాలలో ముఖ్యమైనవి రోగ నిరోధక శక్తిని పెంచటం, దగ్గు, జలుబు వంటి సమస్యలను తగ్గించటం మొదలైనవి. Usiri రసం గ్యాస్, మలబద్ధకం వంటి సమస్యల నుండి ఉపశమనం కలిగిస్తుంది. Usiri రసం ఆరోగ్యకరమైన మెరిసే చర్మాన్ని ప్రోత్సహిస్తుంది. దీనిలోని యాంటీ ఆక్సిడెంట్లు ఫ్రీ రాడికల్స్తో పోరాడి వృద్ధాప్య ఛాయలను తగ్గిస్తాయి. ఉసిరికాయను మిఠాయిగా లేదా మురబ్బా రూపంలో తయారు చేయటం వల్ల పుల్లని వగరు రుచి తగ్గి పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక వీడియోలో కలుద్దాం. Bye friends.